గోపాలపురంలో ఎమ్మెల్యే జగ్గిరెడ్డి ఇంటిని ముట్టడించారు అంగన్వాడీ కార్యకర్తలు. రావులపాలెం మండల పరిధిలోని గోపాలపురం గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఇంటిని అంగన్వాడీ కార్యకర్తలు ముట్టడించారు. గత పదహారు రోజుల నుండి నిరసన కార్యక్రమం చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఎమ్మెల్యేలు మంత్రుల ఇళ్లను ముట్టడించాలని రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు బుధవారం పదకొండు గంటల సమయంలో జిల్లా మహిళా నాయకురాలు ఆధ్వర్యంలో గోపాలపురంలో ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి ఇంటిని ముట్టడించారు.
మరి మంత్రుల ఇళ్ల దగ్గర కానీ మరి రోజు ఈ ఇళ్ల దగ్గర ముట్టడించాలనేసి ఒక రాష్ట్ర పిలుపు మనకి. దాని గురించి ఈ రోజు ఇక్కడ మరి ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర ముట్టడించడం జరిగింది. మరి మేమేమి ఆస్తులు ఎవరి ఆస్తులు పాడు చేయలేదు, ప్రభుత్వ ప్రభుత్వాన్ని యొక్క ఆస్తులు అయితే అసలు పాడు చేయలేదు. మేమేమి జనాలకు ఆటంకం కలిగించలేదు, రవాణాకి కూడా ఆటంకం కలిగించలేదు. మేము ఎక్కడ కూడా అల్లర్లు కానీ మేమేమి చేయకూడని కార్యక్రమాలు, దుర్మార్గమైన కార్యక్రమాలు కూడా మేమేమి చేయలేదు. మేమంతా ఆడవారము, ఎంతో శాంతియుతంగా ఇక్కడికి వచ్చి చక్కగా ఇక్కడ కూర్చుని ఇక్కడ చెప్పినట్లుగా ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచనల మేరకు మేము ఇక్కడ కూర్చుని శాంతియుతంగానే చేసామండి. ఇప్పటి వరకుని మేము ఎక్కడ అల్లర్లు చేయడం కానీ, మేము ఎవరి ఆస్తులు ధ్వంసం చేయడం కానీ మేము అలాంటి పొరపాటు పనులు ఎక్కడ చేయలేదండి. కనుక వచ్చిన సోదరులందరికీ మరి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం టెంట్లోకి వెళ్ళాలి మధ్యాహ్నం నుంచి. చక్కగా మనందరం కూడా లై కొత్తపేట కొత్తపేట అమ్మా. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union, Zindabad Zindabad.
పోరాడతాం, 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 పోరాడతాం.
మీరు వచ్చారు కాబట్టి చెప్తున్నాను, రాకపోతే చెప్పం కదండి సార్. మీరు వచ్చి అడుగుతున్న గురించి చెప్తున్నామండి, మీరు అడగకపోతే మేము చెప్పం కదండి.
పోరాడుకునే హక్కు ఉందండి మాకు. చట్టంలో పోరాడుకునే హక్కు ఉంది, పోరాడుతున్నామండి. పోరాడుతున్నామండి. ఆయన బ్యాట్ ఇలా అడ్డు పెడితే ఆయన బ్యాట్ వచ్చేద్దండి. మీరు ఇలా అడ్డెడితే ఆయన చెడ్డ ఎమ్మెల్యే గారు.